గంగవ్వ సీనుతో, సీను ఏందిరా బండి దిగు అని అంటూ ఉంటుంది. నువ్వు పోవే, నేను మళ్ళీ వస్తా అని సీను అంటూ ఉంటాడు. ఏందిరా నువ్వు రా అని అంటూ ఉంటుంది. అప్పుడు సీను, ఆ బాధ మనసు పడ్డోడికే తెలిసే, నాకే తెలుసు అని అంటూ ఉంటుంది. మనసు మనిషి నీడ లాంటిదిరా, అది మనం పరిగెడితే మనతోనే వస్తుంది, నువ్వు ఆగు అది కూడా ఆగుతుంది అని అంటూ ఉంటుంది. నువ్వు 100 చెప్తావే, అయినా పొడిచినోడికి ఆ బాధ తెలుస్తుంది, చూసేటోడికి కాదు, నువ్వు వెళ్ళు అని అంటూ ఉంటాడు. అప్పుడు దేవదాసుల ఊరంతా తిరుగు అని గంగవ్వ వెళ్తూ ఉంటుంది. అవునే తిరుగుతాను, ఇక సర్వ కప్పుకొని కుక్క ఎక్కడుందో వెతుకుతాను అని అంటూ ఉంటాడు. ఇక మనసులో అమ్మాడి కనిపించ ముందుకే నేను వెళ్ళాలి అని బండి తిప్పుతూ ఉంటాడు. ఇక ఒకేసారి ఎదురుగా ఆనంది కనిపిస్తూ ఉంటుంది. ఇక అది చూసి షాక్ అవుతూ ఉంటాడు. ఏందిరా సీను బండి ఎందుకు వెనక్కి తిప్పావు అని అడుగుతూ ఉంటుంది. అదా బజార్లో కొంచెం పని ఉందమ్మాడి అని సీను అంటూ ఉంటాడు. మామని కనిపించావా, అత్తకి పలకరించావా అని అడుగుతూ ఉంటుంది. లేదు అమ్మాడి, ఎవరికి కనిపించకుండా ఎవరికి పలకరించకుండా ఎందుకు వచ్చినట్టు, ఎక్కడికి పోతున్నట్టు, అయినా నా కార్యక్రమంలో ఇక్కడ ఏం జరుగుతుందో నీకు తెలుసా అని అడుగుతూ ఉంటుంది. తెలుసా అమ్మాడి, తెలియకుండా ఎలా ఉంటుంది, ఏం జరుగుతుంది చెప్పరా. పసుపు దంచే కార్యక్రమం. పసుపు దంచే కార్యక్రమం అంటే ఏమిటిరా? అదే అమ్మాడి, పసుపు దంచుతారు, దాంతో ఆడుకుంటారు కదా. బాగానే చెప్పినావు, కానీ పసుపు దంచే కార్యక్రమం అంటే ఆడపిల్ల నిశ్చితార్థమైన కాంచి పెళ్లి పనులు, పెళ్లి చూపులు అయిన కాంచి పెళ్లి పనులు పసుపు దంచే కార్యక్రమంతో మొదలవుతాయిరా. ఆడపిల్ల ఈ కార్యక్రమము ఇప్పటి నుంచి మొదలై పెళ్లి అయ్యేంత వరకు జ్ఞాపకంగా ఉంటాయి. ఆడపిల్ల అమ్మా నాన్నని ఎలా పక్కన ఉండాలనుకుంటుందో దోస్తును కూడా అలానే పక్కన ఉండాలనుకుంటుంది. నువ్వు కూడా నా పక్కన ఉండాలిరా అని అంటూ ఉంటుంది. ఏంది అమ్మాడి అంత మాట అన్నావు, నేను నీ దోస్తునే కదా అని అంటూ ఉంటాడు. దోస్తు కూడా అమ్మా నాన్నల కొడిలా అయినా మనమి అలాంటి ఇలాంటి దోస్తి కాదు, ఆకలి పంచుకునే దోస్తి, ఆకలిని పంచుకున్న దోస్తి, బాల్యాన్ని పంచుకున్న దోస్తి, బాల్యాన్ని ఒకరి కోసం ఒకరు ఏదైనా వదులుకునే ప్రాణమిచ్చే దోస్తి, అలాంటి దోస్తిరా మనది అని అంటూ ఉంటుంది. నువ్వు నా పక్కన ఉండాలిరా, ఇప్పుడంటే నేను నిన్ను అడుగుతున్నాను, కానీ రేపు నీ పెళ్ళైనప్పుడు నువ్వు అడగముందుకే నీ అన్ని పనుల్లో నీ పెళ్లి పనులు నీకు సహాయంగా ఉంటానురా, నువ్వు ఉండరా అని అంటూ ఉంటుంది. ఇది నాకు ఉరి శిక్ష లాంటిదే అమ్మాడి అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇప్పుడు నేను ఇంత చెప్పినా కూడా నువ్వు ఉండకుంటే నేను బాధపడతాను, నేను బాధపడితే ఎలా ఉంటుందో తెలుసు కదా అని ఆనంది అంటూ ఉంటుంది. నేను బాధపడకుండా ఉండాలంటే నువ్వు పక్కకి బండి పెట్టిరా అని అంటూ ఉంటుంది. ఇక మనసులో సీను, నువ్వు బాధపడితే నేను చూడలేనమ్మాడి, నా మనసులో ప్రేమను దాచుకొని నీకోసం సంతోషంగా ఉంటాను, దోస్తు పెళ్ళికి అన్ని దగ్గర నుంచి చూస్తానని చెప్పి ఇక వస్తూ ఉంటాడు.
ఇక యామిని రెడీ అయి వెళ్తూ ఉంటుంది. ఇక ఇందుమతి ఏంటి పెద్ద కోడల నువ్వు పెళ్లి కూతురులా రెడీ అయ్యావేంటి అని అంటూ ఉంటుంది. అయ్యో చిన్నత్తయ్య గారు, నేను మరి అంత చిన్నపిల్లలా కనిపిస్తున్నానా అని అంటూ ఉంటుంది. నేనేమో నిన్ను చిన్నపిల్లను పెళ్లి కూతురు అనలేదు, పెళ్లి కూతురు రెడీ అయ్యావేంటి అని అన్నాను అంతే. అదా బొట్టు పిలిచి పేరంటానికి పిలిచారు కదా, అదే పసుపు దంచే కార్యక్రమానికి వెళ్తున్నాను అని అంటూ ఉంటుంది. వెళ్ళకపోతే బాగుంటుంది, ఇది మామయ్య రికమెండేషన్ కదా, మళ్ళీ అత్తగారు వచ్చాక చీ అంటుంది. జ్యోతి కూడా వెళ్తుంది కదా, సరే నేనే జ్యోతిని పిలుచుకొని వస్తానని చెప్పి ఇక లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక జ్యోతి దాని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. జీవన పెళ్ళికి నో అని చెప్పడం దాని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక యామిని జ్యోతి అని పిలుస్తూ ఉంటుంది. ఏంటక్క అని అంటుంది. ఏంటక్క అంటావేంటి, కుట్టి కార్యక్రమానికి రావా అని అంటూ ఉంటుంది. నేను రానక్క, నువ్వు వెళ్ళు అని అంటుంది. ఏంటి నువ్వు రావా, కుట్టి కార్యక్రమానికి నువ్వు రాకపోవడం ఏంటి, ఎందుకు అని అడుగుతూ ఉంటుంది. నాకు తలనొప్పిగా ఉందక్క అని అంటూ ఉంటుంది. నువ్వు వెళ్ళక్క అంటుంది. నాకు ఇంకా ఆశ్చర్యంగా ఉంది, కుట్టి కార్యక్రమానికి నువ్వు రాకపోవడం ఏంటి అనిపిస్తుంది. సరేలే నువ్వు రెస్ట్ తీసుకో, నేను ఏదో చెప్తానులే అని అంటూ ఉంటుంది. ఇక సరే అని చెప్పి ఇక యామిని వెళ్తూ ఉంటుంది. ఇక మనసులో జ్యోతి, నేను ఇలా వెళ్తే కుట్టి నా ముఖం చూసి పసిగడుతుంది, అందుకే నేను రాలేను, కుట్టి బాధపడుతుంది, ఇక నేను నా బాధని ఎవరికి చెప్పుకోలేను అని బాధపడుతూ ఉంటుంది. ఇక అందరూ ముత్తైదులు పేరంటాలు వస్తూ ఉంటారు. ఇక యామిని ఇందుమతితో చిన్నత్తయ్య గారు పోదాం పదా అని అంటుంది. నేనెందుకే అని అంటుంది. ఇక జీవన వస్తూ ఉంటుంది. జీవన నువ్వు రా అని అంటూ ఉంటుంది. నాకు టైం పడుతుంది, మీరు వెళ్ళండి అని అంటూ ఉంటుంది. ఇక చిన్నత్తయ్యని తీసుకొని ఇక యామిని వెళ్తూ ఉంటుంది. ఇక ఆనంది చూస్తూ ఉంటుంది, వీళ్ళిద్దరే వస్తున్నారేంటి, జ్యోతమ్మ రాలేదా అనుకుంటూ ఉంటుంది. ఇక చిన్నమ్మ గారు జ్యోతమ్మ రాలేదేంటి అని అడుగుతూ ఉంటుంది. అదా జ్యోతికి నేను పిలిచాను కానీ జ్యోతికి తలనొప్పి అని కూర్చుంది, రానని చెప్పింది అని అంటూ ఉంటుంది. ఇదేంటి, నేను పొద్దున పిలిచినప్పుడు లాయరమ్మ బాగానే ఉంది కదా, ఇప్పుడు ఏమైందని పద్మమ్మ అడుగుతూ ఉంటుంది. ఏమో నాకు తెలియదు, నేను జ్యోతిని పిలుచుకొని వచ్చినప్పుడు నాకు అలానే చెప్పింది అని అంటూ ఉంటుంది. ఇక ఏమైందో ఏమో అని చెప్పి ఇక కుట్టి నేను వెళ్ళి జ్యోతమ్మ పిలుచుకొని వస్తానని చెప్పి ఇక వెళ్తూ ఉంటుంది కంగారుగా. ఇక ఇంట్లోకి రాగానే సూర్య గౌరీ ప్రసాద్తో జరిగింది అని చెప్తూ ఉంటాడు. నేనే కావాలని ఎవరికి చెప్పలేదు నాన్నగారు అని అంటుంటాడు. ఇక ఆ మాటలు విని కుట్టి దగ్గరికి వచ్చి వింటూ ఉంటుంది. అసలు ఏం జరిగింది అని అంటూ ఉంటాడు. ఆ సునంద ఈ కేసుని విత్డ్రా చేసుకోవడానికి ఒక కండిషన్ పెట్టింది నాన్నగారు అని అంటూ ఉంటాడు. ఏం కండిషన్ రా అని అంటూ ఉంటాడు. ఈ పెళ్లి జీవనతో ఆదిత్యకి చేయాలంట, అప్పుడే ఈ కేసు విత్డ్రా చేసుకుంటుంది అనగానే షాక్ అవుతూ ఉంటాడు. నేను జ్యోతి వెళ్ళి అడిగాము, కానీ జీవన ఈ పెళ్లికి ఒప్పుకోలేదు. అయినా నేను జీవనకి తప్పు డిసిషన్ ఎలా తీసుకుంటాను నాన్నగారు? జీవన వల్ల జ్యోతి వల్లే కదా, మన వల్లే అలా ఆదిత్యకి అలా అయిందని నేను అలా అడిగాను. అయినా తనేమో పూర్తిగా అవుటివాడు కాదు, తను త్వరలోనే మంచిగా అవుతాడు. అయినా జీవన వినడం లేదు, జీవన ఈ పెళ్ళికి ఒప్పుకోలేదు అని అంటూ ఉంటాడు. ఇక ఇదంతా షాక్ అవుతూ ఉంటుంది. ఇంటి జీవనని బాధ పెట్టకూడదని జ్యోతి జైలుకి వెళ్తుంది అని చెప్తూ ఉంటాడు. జ్యోతమ్మ జైలుకి వెళ్తుందా? అసలు ఇది ఎలా, అసలు ఏమవుతుంది? నేను వెళ్ళి జ్యోతమ్మతో మాట్లాడాలని చెప్పి కంగారుగా వెళ్తూ ఉంటే ఇక సింహాద్రి వస్తూ ఉంటాడు. ఇదేంటి నాన్న వస్తున్నాడు అని అనుకుంటూ ఉంటుంది. ఏంటి బిడ్డ నువ్వేంది జ్యోతమ్మని పిలిచావా అని అంటూ ఉంటాడు. అది జ్యోతమ్మకి పానం బాగాలేదంట అని చెప్తూ ఉంటుంది. అవునా, పానం బాగాలేకుంటే ఎలా వస్తుందిలే, సరే మనం వెళ్దాం పద, మీ అమ్మకి ఏదో చెప్దామని అంటూ ఉంటారు. ఇక ఇద్దరు వెళ్ళి పసుపు దంచే కార్యక్రమంకి వెళ్తూ ఉంటారు. ఇదేంటి మీ ఇద్దరు వస్తున్నారు, లాయరమ్మ రాలేదా అని అడుగుతూ ఉంటుంది పద్మమ్మ. అది లాయరమ్మ తలకాయ నొప్పి అని గోళీ వేసి పడుకుంది అని చెప్పి అంటూ ఉంటాడు. మళ్ళీ తర్వాత వస్తానదిలే అని పద్మమ్మ చెప్తుంటే, అవునా, అయినా పొద్దున వచ్చినప్పుడు బాగానే ఉంది, నీ ఇప్పుడు ఏమైంది అని అనుకుంటూ ఉంటుంది పద్మమ్మ. ఇక బాధతో పసుపు దంచే కార్యక్రమానికి మొదలు పెట్టకుండా ఉంటుంది. ఇక గంగవ్వ తర్వాత వస్తున్నది కదా, నువ్వు మొదలుపెట్టు పద్మ అని అంటూ ఉంటుంది. ఇక పద్మమ్మ కుట్టి ఇక దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇక జీవన వస్తుంది. హాయ్ కుట్టి, మీ అమ్మ రాలేదు కదా, నేను వచ్చానులే, నువ్వు బాధపడకు అని జీవన అంటుంటుంది. అయినా నువ్వేంది ఇలా కోపంగా ఉన్నావు అని అంటూ ఉంటుంది. కోపంగా కాదే, నిన్ను లాగిపెట్టి కొట్టాలని ఉంది అని మనసులో కుట్టి అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే హర్ష కూడా వస్తూ ఉంటాడు. నేను కూడా వచ్చాను కుట్టి, నువ్వేం బాధపడకు అని అంటూ ఉంటాడు. ఇక పసుపు దంచే కార్యక్రమం మొదలుపెట్టు అని పద్మమ్మని గంగవ్వ అంటూ ఉంటుంది. అది లాయరమ్మ రాలేదు కదా అని అంటూ ఉంటుంది. తర్వాత వస్తానని చెప్పాడు కదా, ఇప్పుడు ఎందుకు ఆయన టైం అవుతుంది కదా, ముహూర్తం టైం మొదలు పెట్టు అని అంటూ ఉంటుంది. ఇక సరే అని మొదలు పెడుతూ ఉంటారు. ఇక మనసులో సీను బాధ దాచుకొని ఇక అందరూ సంతోషంగా ఉండండి, మంచిగా గట్టిగా మొదలు పెట్టండి అని అంటూ ఉంటాడు. నాకు తెలుసురా నువ్వు మనసులో బాధ దాచుకున్నావని అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఆనంది రింగ్ ఫోన్ మోగుతూ ఉంటుంది. బిడ్డ రింగ్ లోపల ఫోన్ మోగుతూనే తీసుకురారా సీను అని అంటుంటాడు. ఇక లోపల విశాల్ బాబు ఫోన్ చేసినట్టున్నాడే అని అనుకుంటూ ఉంటాడు. ఇక వీడియో కాల్ చేస్తూ ఉంటాడు. నువ్వు వెళ్ళి బిడ్డకి ఈ ఫోన్ ఇయ్యి అని అంటూ ఉంటాడు సింహాద్రి. నేనా? అవును నువ్వే వెళ్ళి ఇయ్యరా అనగానే ఇక ఆనందితో నువ్వు పక్కకి రా అమ్మాడి అని అంటూ ఉంటాడు. ఎందుకురా, రా నేను చెప్తాను అనగానే అంటూ ఉంటాడు. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.